హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ కజ్జికాయలండి. రవ్వ కొబ్బరి కలిపి kajjikayalu చేసి చూపిస్తాను. పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చి లోపల స్టఫింగ్ కూడా రుచిగా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు ఈ పండక్కి kajjikayalu చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ kajjikayalu చేసుకోవడానికి పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక 2 కప్పులు మైదా వేసుకోండి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. కాకపోతే గోధుమ పిండితోటి కాస్త గట్టిగా ఉన్నట్లు అనిపిస్తాయి. గోధుమ పిండి కంటే మైదాతోనే బాగుంటాయి kajjikayalu. మీకు హెల్దీగా కావాలి అనుకుంటే గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్ల దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ఫస్ట్ ఈ పిండిలో ఇవి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలండి. కాస్త గట్టిగా ఉండేటట్టే కలపండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఈలోపు కజ్జికాయల లోపలికి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో 10 లేదా 15 దాకా బాదం పప్పులు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోండి. ఈ బాదం పప్పులు వేగేటప్పుడే దీంట్లోనే 10 లేదా 15 దాకా జీడిపప్పులను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి రెండింటిని కలిపి వేయించండి. దోరగా వేయించండి, మాడకుండా. దీంట్లో మీకు ఇంకా కావాలి అంటే పిస్తా పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. దీన్నే బాంబే రవ్వ, సుజీ అంటారు కదా, ఆ రవ్వను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించండి. మాడకూడదండి రవ్వ. మనకి కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు రవ్వ వేగిందండి. ఈ విధంగా వేగాలి, కొద్దిగా కలర్ మారుతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 3/4 కప్పు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము అండి, నేను తురుముకున్నాను. మీరు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. మీరు కావాలంటే 1 కప్పు ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. నేను 3/4 కప్పు వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మటుకే వేసుకోండి. ఆ వేడికే ఎండు కొబ్బరి తురుము అనేది వేగిపోతుందండి. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేగిందండి. ఈ వేడికే వేగిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ మాడినా కానీ టేస్ట్ మారిపోతుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే ప్యాన్లో ఉంచేసారనుకోండి, రవ్వ అనేది ఇంకా వేగిపోతుంది. అందుకని ఏదైనా బౌల్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి.
ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత దీంట్లో 1 కప్పు చక్కెర వేసుకుంటున్నాను. నేను డైరెక్ట్గా వేసుకుంటున్నానండి చక్కెర. మీకు ఇలా వద్దు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేస్తున్నాను. యాలకుల్లో నేను చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్నాను, అందుకని మీకు తెల్లగా కనిపిస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. 1 కప్పు రవ్వకి 1 కప్పు కొబ్బరి తురుము, 1 కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు చక్కెర తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి, ఎక్కువ కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ పిండి కూడా కాస్త నానుంటుంది. ఇలా నానిన పిండిని మరొక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత ఇలా ఉండలు చేసి పెట్టుకోండి. మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ సైజు ఉండలు చేసి ఈ బౌల్కి మూత పెట్టి పక్కన పెట్టేసి ఇలా చపాతీ పీట తీసుకొని దీనిపైన కొద్దిగా పొడి పిండిని చల్లి ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని చపాతీలాగా చేసుకోండి. మరీ పల్చగా చేయొద్దండి, కొద్దిగా మందంగా ఉండేటట్టే చేసుకోండి. ఎందుకంటే లోపల స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా ఉండడం కోసం. అలా అని మరీ ఎక్కువ మందంగానూ కాదు, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకోండి. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ చపాతీని కజ్జికాయ పీట పైన ఈ విధంగా పెట్టుకోండి. ఇలాంటివి మనకి మార్కెట్లో దొరుకుతాయండి. ఇప్పుడు ఈ మధ్యలో గుంటగా ఉంది కదా, ఈ గుంటలో ఒక 2 లేదా 3 స్పూన్ల దాకా ఈ రవ్వ మిశ్రమాన్ని పెట్టేసి చుట్టుపక్కల కొద్దిగా నీళ్ళని తడి చేయండి ఈ విధంగా. ఇలా తడి చేయడం వల్ల మనకి కజ్జికాయ అనేది విడిపోకుండా ఉంటుంది. ఆయిల్లో వేసినప్పుడు బాగా అంటుకుపోతుంది. ఇలా చుట్టుపక్కల మొత్తం తడి చేసిన తర్వాత ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. నేను చూపించినట్లు క్లోజ్ చేసిన తర్వాత కాస్త గట్టిగా ప్రెస్ చేయండి, బాగా అంటుకుపోతుంది. ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఈ పిండి మొత్తాన్ని తీసేసేయండి. ఇది మళ్ళీ మనం కజ్జికాయలు చేసుకోవచ్చండి. ఈ పిండి ఏం వేస్ట్ అవ్వదు, పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న కజ్జికాయ ఈ సైడ్స్న ఈ విధంగా కట్ చేసేసుకోండి. మరీ పొడవుగా ఉంటే కూడా అంత బాగుండదు కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, కజ్జికాయ షేప్ అనేది కరెక్ట్గా బాగా వచ్చింది కదా. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ నేను అన్నీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, నాకు ఇక్కడ నేను తీసుకున్న పిండికి వచ్చి నాకు 12 కజ్జికాయలు వచ్చాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని కావాలో చేసుకోండి. ఇప్పుడు కజ్జికాయలు వేయించుకోవడానికి బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ మరీ ఎక్కువ పొగలు వచ్చేలాగా కాగనివ్వమాకండి, మీడియం హీట్ ఉండేటట్టు కాగితే సరిపోతుందండి. అలా కాగిన తర్వాత ఇలా కొన్ని కొన్ని కజ్జికాయలు వేసుకొని వేయించుకోండి. ఒక 3 లేదా 4 కజ్జికాయలు వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. అంటే మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేయించుకోండి. కొద్దిగా గ్యాప్ ఇవ్వండి కజ్జికాయ వేగడానికి. ఈ కజ్జికాయలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచి కలర్ వచ్చేదాకా ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుందండి. ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా మీకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. అందుకని ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటాయి. సేమ్ ఇదే విధంగా మిగతా కజ్జికాయలన్నింటినీ వేసుకుని వేయించుకోండి. నేను సెకండ్ టైం వేసిన kajjikayalu ఈ విధంగా వేగాయండి. వీటిని కూడా తీసేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా వేయించుకోండి. మరి చూసారు కదా kajjikayalu ఎలా చేసుకోవాలో. ఈ కొలతలతోటి మీరు kajjikayalu చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, బాగొస్తాయి. ఒక కజ్జికాయని తుంచి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా లోపల స్టఫింగ్ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ పండక్కి మీరు kajjikayalu చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మరి ఈ వీడియో మీకు నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.